ఏలూరు జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలోని ZP హై స్కూల్లో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఏలూరు జిల్లా ఎంపీపీ ఛాంబర్ అధ్యక్షులు, పోలవరం ఎంపీపీ శ్రీ సుంకర వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యా కమిటీ సభ్యులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యా ప్రాముఖ్యత, విద్యార్థుల భవిష్యత్తు అభివృద్ధిపై చర్చించారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సమన్వయం వల్ల విద్యార్థుల ప్రగతి సాధ్యమవుతుందన్నారు.
కొట్టాడు. మాస్టర్ నా పిల్లల్ని ఎందుకు కొట్టాడు? ఓ, వీడు చదవట్లేదనే కదా కొడతారు. మాస్టర్కి ఎందుకు వ్యక్తిగతంగా కక్ష ఉంటాయి మీ పిల్లల మీద? ఎవరికైనా ఉంటాయా? ఏమ్మా, మీ మాస్టర్కి మీ పిల్లల మీద వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటాయా? ఉండవు. చక్కగా నువ్వు చదవకపోతే నీకు చదువు చెప్పడానికి మందులు ఇస్తారే తప్ప వాళ్ళకి వ్యక్తిగత కక్షలు ఉండవు. చక్కగా అందరూ కూడా మనం కొంటూ అలాగే ఈ రోజు ఇచ్చిన ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి తల్లిదండ్రులందరికీ, పిల్లలకి బాగా చదువుకున్నాయా, మీ మీద కోపం కాదు, చక్కగా చదువుకుంటారని, పక్కగా చదువుకుని బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.